విశాఖ లా విద్యార్థికు న్యాయం చేయాలి, దోషులను కఠినంగా శిక్షించాలి. SFI, AIDWA, DYFI demand. Visakha లా విద్యార్థికు న్యాయం చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ స్థానిక శ్రీకాకుళం నగరంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఐద్వా ఆధ్వర్యంలో ప్రభుత్వ మహిళా కళాశాల నుండి సూరి మహల్ జంక్షన్ వరకు విద్యార్థినులతో ర్యాలీ నిర్వహించారు. అలాగే సూర్యమహల్ జంక్షన్ వద్ద ఘటనను నిరసిస్తూ మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బి హరీష్, ఐద్వా జిల్లా కన్వీనర్ ఏ లక్ష్మి, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు సిహెచ్ రాజు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల అభివృద్ధి కోసం చేసిన వాగ్దానాలు వాస్తవాల్లోకి రావడం లేదని, దాని నిదర్శనమే మహిళలపై జరుగు ఒరిస్సా అత్యాచారాలని ఆవేదన వ్యక్తం చేశారు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైనప్పటికీ మహిళల హక్కులకి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదని అన్నారు. ఇటీవల కాలంలోనే జిల్లాలో జరుగు అత్యాచారాలు కేవలం పత్రికా ప్రకటన వరకే ప్రజా ప్రతినిధులు స్పందిస్తున్నారు గాని బాధితులకి న్యాయం చేయడంలో చిత్తశుద్ధి లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకులు ఎం లలిత, లత, శ్రీదేవి, లక్ష్మి, ఎస్ఎఫ్ఐ నాయకులు సంతోష్, దివ్య, ఖగేష్ తదితరులు పాల్గొన్నారు.
6 నెలలు అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మన జిల్లాలోనే 4 పైగా అత్యాచారాలు జరుగుతుంటే వాటన్నింటికీ కూడా పేపర్ స్టేట్మెంట్ వరకు మాత్రమే పరిమితమై ఆచరణలో శూన్యంగా కనిపిస్తున్నటువంటి వైఖరి ఈ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. మనం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వ విధానానికి వ్యతిరేకం. ఈ రోజు వైజాగ్ లో ఒక అమ్మాయి అత్యాచారం కావిస్తే మనం ఈ రోజు చిన్న ప్రదర్శన చేసి ఇక్కడ వరకు మనం నిరసన తెలియజేశాం. గతంలో డాక్టర్ మౌమితాకి జరిగిన అత్యాచారం కూడా మనం ఇదే చేసాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు అనుకోవచ్చు, అనయ్య మనం ప్రతిసారి ఒక్కొక్క అత్యాచారం మనం ఇలా వచ్చి ప్రదర్శన చేస్తున్నాం, దీనివల్ల ఏం ఉపయోగం లేదు కదా అని. కానీ విద్యార్థులందరినీ ఐక్యం చేసి రేపు పొద్దున్న ఆడపిల్లల్ని ఎవరైనా తప్పుతో చూడాలన్నా సరే ప్రతి ఒక్కరు కూడా భయపడాలి. దానికోసం మనం అందరం కూడా ఐక్యంగా ఉండేందుకోసం ఈ రోజు ఈ ప్రదర్శనలో ఈ నిరసన కార్యక్రమంలో మనం చేస్తున్నాం. ఈ రోజు ఆ అమ్మాయికి జరిగిన దుస్థితి ఇంకే అమ్మాయి కూడా జరగకూడదని మనం ముందు చూపుతో మనం చేస్తున్నాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి అమ్మా, మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. దయచేసి బయట వ్యక్తులతో కానీ ఇంకెవరితో ఇంక్లూడింగ్ కన్న తండ్రి అయినా సరే మీరు నమ్మకండి. మీ జాగ్రత్తలు మీరు ఉంటూ సమాజానికి తద్వారా ఈ రోజు ఆడపిల్ల బాగుంటేనే రేపు పొద్దున్న సొసైటీ బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ జాగ్రత్తలో మీరు ఉండే మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఎక్కడికి ఏ ప్రభుత్వ యంత్రాంగం మనకి రాదు. మహా అయితే స్టేట్మెంట్ ఇచ్చాపే ఇన్ని అత్యాచారాలు జరిగాయి, స్టేట్మెంట్ల వరకే పరిమితమయ్యాయి. భవిష్యత్తులో కూడా అలా అంతవరకే పరిమితం అవుతాయి. ప్రభుత్వాలు మారుతాయి కానీ విధానాలు మారవు. మనందరం కూడా ఇదే విధంగా ఐక్యంగా ఉండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. దానికి మేము ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఐద్వాగా మేము ఎప్పుడు కూడా మేము సపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.